If I get into part two of the lands I am farming, నేను ఫార్మింగ్ చేస్తున్న ల్యాండ్స్లో పార్ట్ టూలోకి వస్తే ఈ ఈ వరి నారు కొంచెం పెరగంగానే తీసేసి ఈ ల్యాండ్స్ మొత్తం ఒక హాఫ్ సగం ప్లేస్లో వీటిని నేను ఇంప్లిమెంట్ చేస్తాను. పార్ట్ వన్లో చెప్పినట్టు మిగతా సగంలో ఫ్లవర్స్ పెంచడం జరుగుతుంది. సంపంగి పూలు, చామంతి, బంతి, రోజా, అలా డిఫరెంట్ డిఫరెంట్ పూల మొక్కల్ని పెంచడం జరుగుతుంది. మా విలేజ్ ల్యాండ్స్లో వాటర్కి ప్రాబ్లం ఉండదండి. మాకు ఎప్పుడు వాతావరణం అనుకూలంగానే ఉంటుంది. ఇక్కడ నేలలు కూడా చాలా సారవంతమైనవి, సాగుకి బాగా అనుకూలిస్తాయి. మనం కొంచెం ముందుకెళ్దాం. చూడండి, ఇవి చాలా చూడముచ్చటగా ఉన్నవి. వీటి మొత్తాన్ని స్పాయిల్ చేసి మనం ఈ ల్యాండ్లో వ్యవసాయం చేయాలంటే కొంచెం నాకు బాధగానే ఉంది. కానీ మనం ల్యాండ్కి ఎనర్జీ కావాలంటే చేయక తప్పదు. ఈ జనుము చూడండి ఎంత చక్కగా ఉందో.